మళ్ళీ షష్ఠగ్రహ కూటమి రాబోతుందా అంటే మళ్ళీ కరోనా ఏమైనా వచ్చేస్తుందా? మనం ఇటు నుంచి రాబోయే రోజుల్లో ఇంటికి రా ఇంట్లోంచి బయటకు రాకూడదంటారా? టెన్త్, ఇంటర్, డిగ్రీ లేక చదవకుండానే ఒక రెండేళ్ల పాటు మీరు అందరూ పాస్ అవబోతున్నారా? కల్కి సినిమాలో లాగా ఏమన్నా మారిపోతుందంటారా? చూద్దాం. ఈరోజు మనం ఈ వీడియోలో షష్ఠగ్రహ కూటమి అనేది మార్చి ఇరవై తొమ్మిది ముప్పై ఈ తేదీల్లో ఏర్పడబోతుంది. ఇది ఏర్పడడం వల్ల రకరకాలుగా ఉంటుందని చాలామందికి చెప్తున్నారు. అయితే షష్ఠగ్రహ కూటమి ఏర్పడడం వల్ల ఎందుకు అలా ఉంటుందంటే, ఎప్పుడైనా సరే ఒక గ్రహం అనేది ఒక రాశిలో ఉన్నప్పుడు దాని సొంత ఫలితాలను ఇస్తుంది. అలాగే ఇంకో గ్రహం యాడ్ అయినప్పుడు ఆ గ్రహం ఆ గ్రహం మధ్య ఉన్న రిలేషన్ బట్టి ఫలితాలు వస్తాయి. ఇంకో గ్రహం యాడ్ అయినప్పుడు ఇంకోలా ఉంటాయి. అందుకని మనం మనుషులను చూస్తూ ఉంటే రకరకాలుగా ఉంటారు. కొంతమందికి డబ్బు పిచ్చి ఉంటుంది, లగ్జరీ పిచ్చి ఉంటుంది, కొంతమందికి ఉండదు. కొంతమంది భార్యలు భర్తను లెక్క చేస్తారు, కొంతమంది లెక్క చేయరు. కొంతమంది చూడండి భార్యలను రాణిలా చూసుకుంటారు, కొంతమంది రోజు పడేసి కొడుతూ ఉంటారు. కొంతమందికి శృంగార సుఖాల మీద విపరీతమైన ఆసక్తి, అక్రమ సంబంధాలు, మనం బట్టుకు జెండాలు ఇలా జట్కా బండి ఇలాంటి ప్రోగ్రాంలు చూస్తుంటే ఒకటి పెళ్ళం ఒక గోడతోటి, ఒకటి మొగుడు ఇంకొకరితోటి, ఇలాంటి దరిద్రమైన ఆలోచనలు, బద్ధకం, యాక్టివ్గా ఉండడం, రాజకీయాల మీద ఆసక్తి, ఏదో సాధించాలని. మనం స్పైడర్ సినిమాలో విలన్ చూస్తాం, ఆడికి శవాలు వస్తే తప్ప అన్నం తినబుద్ధి అవ్వదు. ఇలాంటి రకరకాల పిచ్చి అనమాట. టెర్రరిజం, మతోన్మాదం, గూండాయిజం. కొంతమంది నాకు నేనే గొప్ప, నాకు అన్నీ తెలుసు. కొంతమంది అసలు చాలా ధైర్యంగా ఉంటారు, దీన్ని లెక్క చేయరు, ఎక్కడ పడితే అక్కడ అడవుల్లోకి తిరిగేస్తారు. కొంతమంది చీకటి పడితే బయటకు రావాలంటే భయం, ఇంట్లోనే నన్ను ఏది తప్పు అన్న ఎవరిని కించపరచడం కాదు, మా ఇంట్లో దెయ్యం ఉంది, నన్ను రాత్రి నొక్కేసింది, లేకపోతే నాకు కనపడింది, ఇలా అనమాట. అదే ఇంట్లో ఉన్న ఇంకొకరికి అది కనపడదు అనమాట. అంటే అక్కడ ఉందా లేదనేది ప్రశ్న ఇక్కడ క్వశ్చన్ కాదు. అంటే అంటే రకరకాల ఎమోషన్స్, రకరకాల మాటలు రకరకాలుగా ఉండడం, ఇదంతా కూడా గ్రహాల మధ్య ఇంట్రాక్షన్ ఉన్నప్పుడు, అంటే రెండు గ్రహాలు, మూడు గ్రహాలు, నాలుగు గ్రహాలు, గ్రహాలు పెరిగే కొద్దీ కూడా మనిషి రకరకాలుగా మారిపోతాడు. మనం చూస్తూ ఉంటాం, బయటికి చాలా మంచిగా కనిపించిన వ్యక్తి లోపల పెళ్ళాన్ని ముక్కలు ముక్కలు చేసి ఫ్రిడ్జ్లో పెట్టేస్తాడు. అంటే ఏంటంటే అది అంతా కూడా వాళ్ళలో ఈ గ్రహాల ఇంట్రాక్షన్ వచ్చే సైకోయిజం అనమాట. ఇలా ఇన్ని గ్రహాలు కలిసినప్పుడు ఖచ్చితంగా మనుషుల్లో ఒక సైకోయిజం అనేది వచ్చేస్తుంది అనమాట. కరోనా వచ్చింది పోయినసారి షష్ఠగ్రహ కూటమి వచ్చినప్పుడు అని, కరోనా ఏమీ పైనుంచి రాలేదు, ఒక ల్యాబ్లో కనిపెట్టారు, దాన్ని వదిలేశారన్నారు. అంటే ఒక దేశాన్ని నాశనం చేసేయాలి అన్న ఆలోచనలు ఇలాంటి ఇన్ని గ్రహాలు కలిసినప్పుడు వచ్చే అవకాశం ఉంటుంది. అయితే అది మన దాకా చాలాసార్లు, అంటే మనం పుట్టిన కాడి నుంచి ఇప్పటి వరకు మనం మనం పుట్టక ముందు ఈ షష్ఠగ్రహ కూటమిలో ఏర్పడలేదా అంటే ఖచ్చితంగా ఐదారేళ్లకో మూడేళ్లకో నాలుగేళ్లకో ఏర్పడతానే ఉంటాయి. అయితే అదేంటంటే అక్కడే ఆగిపోద్ది, ఒక కంట్రోల్లో ఏదో కంట్రోల్లోనో అప్పుడప్పుడే కంట్రోల్ తిప్పి వచ్చేస్తూ ఉంటుంది. అయితే ఈసారి ఏంటంటే పోయినసారి కన్నా విచిత్రం, ఈ షష్ఠగ్రహ కూటమిలో సాత్విక గ్రహాలు చంద్రుడు, బుధుడు, రవి, శుక్రుడు వీళ్ళందరూ సాత్విక గ్రహాలు.
అత్యంత పాపగ్రహాలైన రాహువు శని కూడా ఉన్నాడు. ఎప్పుడైనా సరే రాహు ఒక గ్రహం కలిస్తేనే, మన జాతకంలో రాహు ఒక గ్రహంతో కలిశాడంటే మనకి కొంతవరకు రకరకాలుగా ఉంటుంది. ఇన్ని గ్రహాలతో రాహు కలిసినప్పుడు ఖచ్చితంగా ఇంకా ఇబ్బంది వచ్చే అవకాశం ఉంటుంది. ఇక్కడ జరిగే ఏ దేనికైనా సరే మనిషే కారణం. మనిషి వల్లే ఈ ప్రపంచం నాశనం అయిపోతుంది. మనిషి నాశనం చేయాలనుకోవడం వల్లే నాశనం అయిపోతుంది. ఏదైనా సృష్టించిన మనిషి, నాశనం చేసిన మనిషి. అంటే ఆ అతనికి మనసులో ఉండే సైకోతనం, లేకపోతే అతనికి వచ్చే ఇబ్బందులు, అతని మానసిక స్థితి, ఇదంతా డిసైడ్ చేసేది గ్రహాలు. కాబట్టి షష్ఠగ్రహ కూటమి ఏర్పడడం వలన మనిషి రకరకాలుగా ప్రవర్తించడం వలన మనకి ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంటుంది. ఉద్యోగంలో రెసిషన్ రావచ్చు, లేకపోతే కొరతలు రావచ్చు, ఆహార కొరతలు రావచ్చు. ఇవన్నీ కూడా మనిషి సృష్టించేయే. మనిషి చేసిన పనుల వల్ల వాతావరణంలో కూడా మార్పులు వస్తున్నాయి. ఈ షష్ఠగ్రహ కూటమి వల్ల అలాంటివే వచ్చే అవకాశం ఉంటుంది. అయితే ఇప్పుడు మనం మీ రాశిని బట్టి మీకు ఎలాంటి ఫలితాలు రాబోతున్నాయి అనే విషయాన్ని తెలుసుకుందాం.
మీనరాశి మీన లగ్నం ఇద్దరికీ కూడా రాశిలోనే ఈ షష్ఠగ్రహ కూటమి ఏర్పడబోతుంది. ఈ రాశిలో ఉన్న ఆరు గ్రహాలు కూడా ఏడో స్థానాన్ని చూస్తే ఏడో స్థానంలో కేతు ఉన్నాడు కాబట్టి ఏడో స్థానాన్ని కేతు చాలా వరకు నాశనం చేస్తాడు. పద్దెనిమిది నెలలు ఏడో స్థానంలో ఉంటాడు. మీనరాశి మీన లగ్నం వాళ్ళకి షష్ఠగ్రహ కూటమి వల్ల ఎఫెక్ట్ చాలా ఎక్కువగా ఉంటుంది. చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎప్పుడైనా సరే ఈ లగ్నం రాశిలోనే మీకు ఆరు గ్రహాలు ఉన్నప్పుడు మీకు పిచ్చి పిచ్చిగా ఉంటుందన్నమాట. మీరెందుకు సైకోలా మారిపోతున్నారో మీకే అర్థం కాదు, మీకు ఎందుకు కోపం వస్తుందో మీకే అర్థం కాదు. బ్రెయిన్లో పిచ్చి పిచ్చి ఆలోచనలు, అనవసరమైన స్ట్రెస్, వర్క్ నాకే ఎక్కువైపోతుంది, నేను ఆఫీస్లో మొత్తం నాకే ఇచ్చేస్తున్నారు, మొత్తం నేనే నలిగిపోతున్నాను, ఇంట్లో ఎవ్వరూ పట్టించుకోవట్లేదు, మొత్తం పనులన్నీ నేనే చేస్తున్నాను, ఇలా అనమాట. లేనిది లేని భ్రమ, లేని విషయాలు బాగా ఊహించేసుకోవడం. నన్ను అందరూ కూడా తిట్టుకుంటున్నారు, నన్ను అందరూ ఏదో అనుకుంటున్నారు, నన్ను అపార్థం చేసుకున్నారు, ఈ లోకంలో ఎవడో ఒక్కడు కూడా నాకు మంచి చేయడు, అందరూ కూడా నన్ను అపార్థం చేసుకుంటానే ఉంటారు. ఇలా రకరకాలుగా మైండ్ సెట్ ఉండే అవకాశం ఉంటుంది. తెలి మీకు పనికొచ్చే తెలివితేటల కన్నా పనికిమాలిన తెలివితేటలతో బ్రెయిన్ నిండిపోతుంది. ఖచ్చితంగా మార్చి పదిహేను నుంచి మే ఎండింగ్ వరకు కూడా షష్ఠగ్రహ కూటమి వల్ల కుంభరా మీన మీనరాశి మీన లగ్నం వాళ్ళకి బుర్ర అసలు పనిచేయదు. ప్రతిదీ కూడా చిన్న చిన్న ప్రతిరోజు కూడా ఏదో స్ట్రగుల్డ్గా ఉండడం, ప్రతి సీను కూడా క్లైమాక్స్ సీన్లా ఉండడం, క్రిటికల్ ప్రాబ్లమ్స్ అంటే ఏంటంటే అవి మీరు తీసేసుకుంటారు. చిన్నదాన్ని కూడా నన్ను అనేశారు, నన్ను ఇలా అనేశారు, అలా అనేశారు, ఒకడేదో అంటే నలుగురికి చెప్పడం, ఫోన్ చేసి అక్క నన్ను ఇలా అనేశారే, అమ్మ ఇలా అనేశారే, నాన్న ఇలా అనేసేసారు, ఇలా పబ్లిసిటీ చేసేసుకోవటాలు, చెప్పింది ఎదుటి వాళ్ళకి చెప్పి చెప్పి మీ ఎదుటి వాళ్ళకి కూడా మీరంటే ఇసుకొచ్చేలా పరిస్థితులు మారుతున్నాయి. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా ఖర్చు కూడా అస్సలు కంట్రోల్లో ఉండదు. ఈ ఖర్చుల విషయంలో కూడా టెన్షన్ పెరిగిపోతూ ఉంటుంది. ఖర్చులు తర్వాత తగ్గితే టెన్షన్ వల్ల మీరు పోతే మళ్ళీ మీరు రారు. కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఖచ్చితంగా టెన్షన్ పడకూడదు, ప్రశాంతంగా ఉండాలి. జరిగే వాటిని జరగనివ్వాలి. అన్నీ బాగానే వెళ్తున్నాయి కదా, టెన్షన్ పడినా పడకపోయినా అలాగే వెళ్తాయి. ఎంత కష్ట ఎంత కష్టం వచ్చినా సరే పూర్తిగా మీ తెలివితేటలన్నీ ఉపయోగించి ఆ కష్టాలని మనం ఛేదించడానికి ప్రయత్నించాలి తప్ప ఓ టెన్షన్ పడిపోవడం వల్ల బీపీ షుగర్లు రావడం పై ఉన్న వాళ్ళకి పెరగడం తప్ప ఏ ఉపయోగం లేదనమాట. ఇక మెయిన్గా హెయిర్ కలర్ మారిపోవడం, లేకపోతే బాడీ షేపులు అంటే లావ్ అయిపోవడాలు, లేకపోతే ఏమైనా చిన్న చిన్న దెబ్బలు, ఇలాంటివి వాటిలో టెన్షన్ ఎక్కువైపోతూ ఉంటుందన్నమాట. చిన్న చిన్న వాటిలో కూడా భయపడే వాళ్ళకి మోటాలు వచ్చిన భయమే, లేకపోతే ఇలా అనమాట ప్రతిదీ కూడా. ఎందుకంటే లగ్నం మీన లగ్నం మీన రాశి రాశిలోనే ఉన్నప్పుడు ఏంటంటే మనకు సంబంధించిన విషయాల్లో టెన్షన్ పెరిగిపోతూ ఉంటుంది. అంటే చిన్న చిన్న ఫీవర్ ఒక నెల రోజులు తగ్గిపోవడం, ఫిఫ్టీన్ డేస్ జరగకపోవడం, మోషన్స్ ఎక్కువ రోజులు అవడం, నాకు ఏదైనా అయిపోయిందేమో, కిడ్నీ పోయిందేమో, లివర్ పోయిందేమో, ఇలా ఎక్కువ టెన్షన్లు వచ్చే అవకాశం ఉంటుందన్నమాట. దానికోసం ఓ టెస్టులు చేయించుకోవడాలు, హెల్త్ కార్డు ఉన్న వాళ్ళు అయితే ఇంకా మరీ ఎక్కువ టెస్టులు చేయించుకోవడాలు, ఫ్రీగా వస్తున్నాయి కదా అని ఇలాంటివి చేసే అవకాశం ఉంటుంది. అలా ఏమి ఉండదు. ఈ టైంలో చాలా జాగ్రత్తగా తెలివిగా దైవారాధన చేసుకుంటూ ముందుకెళ్తేనే ఇలాంటి క్లిష్ట పరిస్థితుల నుంచి బయటపడే అవకాశం ఉంటుందన్నమాట. ఇక సప్తమ స్థానం చూడడం అనేది చాలా వరకు బ్యాడ్ అని చెప్పాలి. సప్తమ స్థానం అనేది కంప్లీట్గా మీ సెక్సువల్ యాక్టివిటీస్ని బిఫోర్ మ్యారేజ్, ఆఫ్టర్ ఆఫ్టర్ మ్యారేజ్ని గవర్నర్ చేస్తుంది కాబట్టి ఎక్కువగా వీటిలో మునుగు తేలడం, ఈ విషయాలు ఎఫ్ఐఆర్స్ కానివ్వండి, లేకపోతే ఇల్లీగల్ లీగల్ ఎఫ్ఐఆర్స్ కానివ్వండి, లేకపోతే భార్యాభర్తల మధ్య సంబంధాలు కానివ్వండి, వీటిలన్నింటినీ కూడా చేతులారా మీకు మీరే అపార్థం చేసేసుకోవడం, ఇంట్లో ఉన్న వ్యక్తులు నచ్చకపోవడం, బయట వాళ్ళ మీద అట్రాక్షన్ పెరిగిపోవడం, ఎమోషనల్ కనెక్షన్లు, వాటికి సంబంధించిన నలుగులాటలు, విచ్చలు విడితనం, ఇలాంటివన్నీ కూడా అందరికీ కాకపోయినా కొంతవరకు మనం ఎప్పుడు చెప్పుకునే దశలు రాహులో రాహు, గురులో శని, శనిలో గురువు, రాహులో శుక్రుడు, శుక్రుల్లో రాహువు, అలాగే శుక్రుల్లో శని, శనిలో శుక్రుడు, ఇలాంటి దశలు కానీ, ఏ ద రాహు దశ కానీ, రాహు అంతర్దశ కానీ, ఏ దశలోనైనా రాహు అంతర్దశ జరుగుతున్న వాళ్ళకి ఎఫెక్ట్ ఎక్కువగా ఉండే అవకాశం ఉంటుంది కాబట్టి కొంతవరకు కంట్రోల్ చేసుకోవాలి. మ్యారేజ్ విషయాల్లో నాకు మ్యారేజ్ అవ్వట్లేదు, సంబంధాలు వచ్చినా కుదరట్లేదు, ఇలాంటి నలుగులాట ఎక్కువగా ఉంటుంది. మీకే కాదు, మీరు చుట్టుపక్కల ఎవరైనా మ్యారేజ్ అయిన వాళ్ళు కనుక్కోండి, వాళ్ళందరికీ కూడా సంబంధాలు చూస్తున్నారో అవ్వట్లేదు, ఓ సంవత్సరం రెండు సంవత్సరాలు చూసినాక అవుతుంది, నాకే జరుగుతుంది, నాకే ఏది అవ్వట్లేదు అనే భ్రమలో ఉండొద్దు. బిజినెస్ విషయాల్లో కూడా చాలా పార్ట్నర్స్తో కానివ్వండి, ఎవరైతే మీతో సాఫ్ట్గా మనీ మీకు హెల్ప్ చేస్తారో, లేకపోతే అరువులు ఇస్తారో, మీరు వాళ్ళ దగ్గర సరుకు తీసుకొస్తారో, ఇలాంటి వాళ్ళతో రిలేషన్స్ విషయంలో జాగ్రత్తగా ఉండాలి. అలాగే ఎక్కడి నుంచి అయినా సరుకు తీసుకొచ్చి ఇక్కడ అమ్మడం, ఇలాంటి బిజినెస్లు చేసే వాళ్ళకు కూడా కొంతవరకు ఇది బ్యాడ్ టైం అని చెప్పవచ్చు, ఇంపోర్ట్స్ ఎక్స్పోర్ట్స్. ఎందుకంటే ఎక్కువ నమ్మొద్దు, అన్నీ కూడా జాగ్రత్తగా చూసి పరిశీలించుకున్న తర్వాతే నమ్మడం మంచిదన్నమాట. ఇక ఇలాంటి ఇదే అనమాట ఎక్కువ ఎఫెక్ట్ మీన రాశి వారికి. ఇలాంటి కూటమిలు ఏర్పడినప్పుడు మనకి కాస్మిక్ ఎనర్జీస్ అనేవి రిలీజ్ అవుతాయి అనమాట. మనం ఎవరైనా ధ్యానానికి సంబంధించిన పాంప్లెట్స్ ఇస్తే బ్లూ కలర్ ఎనర్జీ ఇలా వచ్చి మన మీదకి వస్తూ ఉంటుంది అనమాట ధ్యానం చేసే వాళ్ళకి. అవి మన చక్రాలన్నింటిలోకి వెళ్ళి చక్రాలను క్లీన్ చేస్తుంది అనమాట. ఆ చక్రాలను క్లీన్ చేయడం అంటే ఏంటంటే మన సెవెన్ చక్రాలను క్లీన్ చేసినప్పుడు మనకి గ్రహాల వల్ల వచ్చే నెగిటివ్ ఎఫెక్ట్ అంతా పోయే అవకాశం ఉంటుందన్నమాట. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ మూడు నెలల కాలం కనీసం ఒక గంట సేపు రోజు ఏదో ఒక చిన్న మంత్రం తీసుకుని ఆ మంత్ర జపం చేసుకోవాలి. అది మీ లగ్నాధిపతి అవ్వచ్చు, లేకపోతే మీకు భాగ్యాధిపతి అవ్వచ్చు, దశానాథుడు అవ్వచ్చు, లేకపోతే మీరు చదువుకునే ఏదో మంత్రాన్ని బాగా చదవడం, దైవ ధ్యానంలో ఈ మూడు నెలలు ఎక్కువ ఉంటే సూర్యగ్రహణం ఇవన్నీ రాబోతున్నాయి కాబట్టి ఖచ్చితంగా వీటి వల్ల మీరు చదివే వాటి వల్ల ఈ కాస్మిక్ ఎనర్జీస్ అనేవి బాడీలోకి వెళ్ళి చాలా చక్కటి రిజల్ట్స్ వచ్చే అవకాశం ఉంటుంది.